హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. చాలామంది ఈ మధ్య క్లయింట్లు, ప్రజలు అన్న కొడుకు వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిలో స- సమానంగా వాటా వస్తుందా అని అడుగుతూ ఉంటారు. Hindu Succession Act nineteen fifty five section nineteen ప్రకారంగా అన్న కొడుకు సమానమైనటువంటి వాటా వచ్చేటటువంటి అధికారం, అవకాశం రెండు లేవు. ఏంటంటే, ఒక వ్యక్తి తన జీవిత కాలంలో ఆస్తులు సంపాదించి చనిపోయింది అనుకోండి, అతనికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఇద్దరు కొడుకులలో పెద్ద కొడుకు, చిన్న కొడుకు ఇద్దరు ఉన్నప్పుడు పెద్ద కొడుకు కూడా ఏదో అనారోగ్యంతో బాగా పంపకాలు కాకముందు చనిపోయాడు. అయితే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క కొడుకులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అన్న కొడుకులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఈ మధ్య ఒక క్లయింట్ వచ్చిండు. ఏమంటాడంటే, మా నా మా తాత నుంచి ఆస్తి వచ్చింది, మా నాయనకు మా నాయన చనిపోయిండు, మరి నాకు, మా తమ్మునికి, మా బాబాయికి అందరికీ సమానమైనటువంటి వాటా వస్తుందా అని అడుగుతా ఉంటాం. అయితే Hindu Succession Act nineteen fifty five section nineteen ఏం చెప్తుందంటే, వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తిలో ఎంతమంది కొడుకులైతే ఉన్నారో ఆ కొడుకులందరికీ కూడా సమానమైనటువంటి వాటా వస్తుంది. కానీ అన్న ఉంటే, అన్న తమ్ముడు ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరికి సమానమైనటువంటి వాటా వస్తుంది. వాళ్ళతో పాటు చెల్లెళ్ళు, అక్కలు ఉంటే వాళ్ళకు సమానమైన వాటా వస్తుంది. ఇంకా ఇద్దరు, ముగ్గురు, నలుగురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళకు కూడా సమానమైన వాటా వస్తుంది. కానీ అన్న చనిపోయిన తర్వాత అన్నకు ఉండేటటువంటి ఇద్దరు కొడుకులకు, ముగ్గురు కొడుకులకు అందరికీ బాబాయ్తో పాటు సమానమైనటువంటి వాటా రాదు. కానీ అన్నకు ఒక వాటా, తమ్మునికి ఒక వాటా, ఇద్దరికి చెరో వాటా వస్తుంది. అన్నకు వచ్చినటువంటి వాటాలు మాత్రమే అన్న కొడుకులు, బిడ్డలు ఎంతమంది అవుతుంటో అందరు కలిసి అందరు కలిసి ఈక్వల్గా అన్నకు సంబంధించినటువంటి షేర్లో మరి వాటా పొందేటటువంటి అధికారం తప్ప బాబాయ్తో పాటు సమానమైనటువంటి వాటాలు ఇచ్చే అధికారం లేదు అనేది చట్టం చెప్తుంది. మీ యొక్క అవగాహన కోసం నోటీసులు పెడుతుంది.